Keesara పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకరణలో పాల్గొన్న తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు. ఈరోజు ప్రముఖ శైవ క్షేత్రమైన కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ మహామండ మండపంలో జరిగే కీసరగుట్ట పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, డాక్టర్ రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ గారులతో పాల్గొని రామలింగేశ్వర స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం Tatakam Narayana Sharma chairman trust board సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ పండితులు వేద మంత్రాలతో వారిని ఆశీర్వదించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ దక్షిణ భారతావనిలో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హయాంలో అన్ని కులాల మతాల దేవుళ్లను సమదృష్టితో చూసిన నాయకుడిగా కొనియాడారు. సభ్యులందరూ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
న్యాయబద్ధంగాను, నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. పేపర్ లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకోండి. చెప్పుట కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి.